Hi friends, welcome to Sravanthi kitchen secrets. ఈరోజు ఈజీగా ఇంట్లోనే ఆయిల్ పీల్చకుండా chicken pakoda ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా కేజీ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. అందులో ఒక చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారము, ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకొని, అలాగే అందులోనే మటన్ మసాలా కూడా వేసుకోవాలండి. మటన్ మసాలా వేసి అందులో రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. పిండుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక నాలుగు చీల్చిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. వేసుకొని ఒక గుడ్డ అయితే పగలకొట్టుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. బాగా నేను మిక్స్ చేసుకొని ఈ చికెన్ పకోడా అయితే ఓవర్ నైట్ ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. టైం లేనేటప్పుడు ఒక పావు గంట నా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకొని అందులో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను నేనైతే. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా అయిపోయి నానపెట్టాక ఇగోండి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీటెక్కగానే ఇలా చికెన్ పకోడీ ఒక్కొక్కటిగా వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసేస్తే ఎంతో రుచికరమైన చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, ఆయిల్ అస్సలు పీ పీల్చుకోలేదు, బాగా పర్ఫెక్ట్గా అయితే చికెన్ అయితే ఉడికింది. Thank you thank you for watching.